హాయ్, హలో, నమస్తే, welcome to N R T V Telugu. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా హైదరాబాద్ Prasad imax దగ్గర విజువల్స్. మీరు హైదరాబాద్లో ఉంటున్నారా అయితే, లేక మీరు హైదరాబాద్ వస్తున్నారా అయితే మీకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్. హైదరాబాద్లోని Prasad imax థియేటర్ దగ్గర రోడ్డు బ్లాక్ చేయడం జరిగింది. అసలు రోడ్డు బ్లాక్ చేయడానికి గల కారణం వినాయక చవితి పండగ. వినాయక చవితి పండగ అనగానే హైదరాబాద్లో ఎంత ఘనంగా జరుపుకుంటారో మీ అందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా ఖైరతాబాద్ వినాయకుడి అంటే ఎంత ఫేమస్ కూడా తెలుసు. అంతేకాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో బాలాపూర్ వినాయకుడు అలాగే ఖైరతాబాద్ వినాయకుడు రెండు కూడా ఫేమస్. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే, అందులోనూ ఖైరతాబాద్ విషయానికి వస్తే, ట్యాంక్ బండ్ దగ్గర నుంచి Prasad imax ముందుగా వెళ్ళి కుడి చేతి వైపు దారి ఒకటి ఉంటుంది. ఆ దారి తీసుకుని లోపలికి వెళ్తే మనకి ఖైరతాబాద్ గణేషుని మనం దర్శనం చేసుకోవచ్చు. చాలామంది ప్రస్తుతం సెలవులు కాబట్టి, వినాయకుడి పండగ కాబట్టి ఇక్కడ ఖైరతాబాద్ వెళ్ళడానికి Prasad imax థియేటర్ దగ్గర నుంచి రోడ్డు నుంచి వెళ్తున్నారు. ఇలా వెళ్ళడం వల్ల అక్కడ ట్రాఫిక్ భారీగా అవుతుంది. ఈ ట్రాఫిక్ జామ్ నియంత్రించడం కోసం కార్లు, వెహికల్స్, బైక్లు ఇలా ఎక్కడ పడితే అక్కడ ఆపకుండా ఉండటం కోసం Prasad imax థియేటర్ దగ్గర ఒక పార్కింగ్ ఏరియాని ఏర్పాటు చేశారు. ఫ్యామిలీతో వచ్చిన, బ్యాచిలర్గా వచ్చిన, కాలేజీ స్టూడెంట్స్ బస్సులు వేసుకొని వచ్చినా, మరి ఎలా వచ్చినా సరే అక్కడ పార్కింగ్లో బండ్లన్నీ నిలుపుకొని ఆ తర్వాత అక్కడి నుంచి నడుచుకుంటూ ఖైరతాబాద్ ganesh దర్శనానికి వెళ్ళిపోయి అక్కడ దర్శనం చేసుకొని తర్వాత మళ్ళీ అటు నుంచి కుదిరితే మీరు ఖైరతాబాద్ మెట్రో వైపు వెళ్ళొచ్చు, లేదా రిటర్న్ ఇటే రావచ్చు. అంటే మీరు ట్యాంక్ బండ్ని సందర్శించి అలాగే దాని తర్వాత imax థియేటర్ ముందుగా మీరు ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకోవచ్చు. ఈ వినాయక చవితి పండగకి మీరు పండగని ఎలా జరుపుకున్నారు? ఈ రూట్లో మీరు ఎప్పుడైనా ప్రయాణించారా? ప్రయాణిస్తే మీ అనుభవం ఏంటి? ప్రసాద్ imax లో మీరు ఎప్పుడైనా సినిమా చూసారా? చూస్తే మీరు ఏ సినిమా చూశారు? ఇంతకీ ganesh నిమజ్జనం రోజు మీ గణపతి బప్ప మోరియా అంటూ ఎన్నిసార్లు జైకొట్టారు? ఎక్కడ జైకొట్టారు? గణేష్ని మీరు ఎక్కడ నిమజ్జనం చేశారు? ఇటువంటి వివరాలన్నీ కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో లైక్ చేయండి. Thanks for watching.